ఓం శ్రీ లక్ష్మీ గణపతయ నమః. DHARMA YOGA DHAARA చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ లక్ష్మీ ganapathi స్వామివారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో మనం అనేక రకాలైనటువంటి ప్రయాణాలు చేస్తూ ఉంటాం. కుటుంబ సమేతంగా కానీ, ఒక్కళ్ళము కానీ, తీర్థయాత్రలకనో విహారయాత్రలకనో మనం వెళ్తూనే ఉంటాం. అయితే ఈ ప్రయాణం నిర్విఘ్నంగా జరగటానికి, ప్రయాణాల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా తిరిగి చక్కగా క్షేమంగా ఇంటికి చేరుకుంటానికి మనం ఎటువంటి శ్లోకాలను పఠించాలి, అట్లానే ఏ ఏ నియమాలు పాటించాలి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనం ఎక్కడికైనా ప్రయాణం అవుదాము అనుకున్నటువంటి సందర్భంలో దానికి కావాల్సిన సరంజామా అంతా సర్దేసుకుని ముందు ఆ సమయానికి హడావిడి లేకుండా అది మర్చిపోయాం ఇది మర్చిపోయామని కాకుండా అన్నీ ఒకరోజు ముందుగా సర్దుకుని ప్రశాంతంగా ఉండాలి. ఆ రోజు ఉదయాన్నే లేచి చక్కగా స్నాన సంధ్యాది కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చుకుని పూజా గృహానికి వెళ్ళి మన యొక్క ఇష్టదేవతలను, కులదేవతలను చక్కగా ఆరాధన చేసుకోవాలి. ఆ తర్వాత ఎప్పుడైతే మనం ప్రయాణం ప్రారంభం చేసామంటే ఇంట్లోంచి బయటికి వెళ్తున్నామో ఇంటికి తాళం వేసి రోడ్డు మీదకి రాగానే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవ సర్వ కార్యేషు సర్వదా అనేటువంటి శ్లోకాన్ని ముందుగా పఠించాలి. లేదా ఓం గం గణపతయే నమః అనేటువంటి శ్లోకాన్ని పఠించి ఆ తర్వాత లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః ఏషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అనేటువంటి ఈ శ్లోకాలను పఠించాలి. ఆ తర్వాత హనుమాన్ అంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాప్నకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్ సర్వత్ర విజయీ భవేత్ అనేటువంటి ఈ హనుమతు సంబంధించినటువంటి శ్లోకాన్ని బాగా నేర్చుకుని చదవండి. ఎందుకయ్యా అంటే మనం గమనిస్తూ ఉన్నాం ఈ మధ్యకాలంలో చాలామంది యాత్రలకు వెళ్ళి అనేక రకాలైనటువంటి ప్రమాదాలకు గురి అవ్వటం, కుటుంబ సభ్యులకు అది ఎంతో విషాదకరమైనటువంటి విషయం. మనల్ని కూడా అడుగుతూ ఉంటారు, అదేమిటండి మా వాళ్ళు ఇలా దేవతా దర్శనానికి తీర్థయాత్రలకు వెళ్తే వారికి కష్టాలు వచ్చాయి ఏంటండి, ఇది ఎందుకు జరుగుతోంది అంటే మనం బయలుదేరినటువంటి సమయం ఒక్కొక్కసారి మంచిది కాకపోవచ్చు. వర్జ్యమో దుర్ముహూర్తంలోనో ఇట్లా బయలుదేరుతూ ఉంటాం. అంటే అన్ని సందర్భాల్లో కూడా మనం అనుకుని ప్రయాణం చేయడానికి అవకాశం ఉండదు. ట్రైన్లో టికెట్టో బస్సులో టికెట్టో బుక్ చేసుకున్నాం అనుకోండి, అది ఎప్పుడు బుక్ అయితే అప్పుడు వెళ్ళాలి. కనుక మనం మన జాగ్రత్తలో ఈ శ్లోకాలన్నీ పఠించి ఆ గణపతిని నమస్కారం చేసుకుని, నీవే నాకు రక్ష, నా ప్రయాణం చక్కగా విజయవంతంగా చేసి నన్ను ఇంటికి తిరిగి సుఖంగా చేరేలాగా చెయ్యవయ్యా అని ఆ గణపతిని ప్రార్థించండి మనస్ఫూర్తిగా, కుటుంబ సమేతంగా అందరూ కూడా చక్కగా ప్రార్థన చేసుకుని తిరిగి ప్రయాణమంతా కూడా చక్కగా సవ్యంగా జరిగిపోయి తిరిగి ఇంటికి చేరుకుంటారు కదా. చేరుకున్న తర్వాత ఆ రోజో లేదా ఆ మరుసటి రోజో చక్కగా తలస్నానం చేసి సమీపంలో ఉండేటువంటి శివాలయానికి కానీ లేదా ganapathi ఆలయానికి కానీ వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి ఆ స్వామికి కృతజ్ఞతలు తెలియచేసుకోండి. ఎప్పుడూ కూడా మనం ఏదైనా ఒక కోరిక నిమిత్తము స్వామికి నమస్కారం చేసుకున్నాం అనుకోండి, అది తీరిన తర్వాత తిరిగి వచ్చి ఆ స్వామికి కృతజ్ఞతలు తెలియచేసుకోవాలి. అయ్యా, నీ దయవల్ల చక్కగా క్షేమంగా ఇంటికి చేరాను, నన్ను ఎప్పుడూ కూడా ఇలానే చల్లగా చూస్తూ ఉండు, మమ్మల్ని కాపాడు అని చెప్పి ఆ స్వామికి నమస్కారం చేసుకోవాలి. తద్వారా మన యొక్క ప్రయాణాలన్నీ కూడా చక్కగా సుఖంగా సురక్షితంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, మనం దేవతా పూజలు చేసుకున్నాం, జపాలు చేసుకున్నాం, పారాయణలు చేసుకున్నామని ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళటానికి లేదండి. అందరూ కూడా వాహన నియమాలు, టూ వీలర్ మీద వెళ్ళేటువంటి వారు హెల్మెట్ పెట్టుకుంటాం, అట్లానే ఫోర్ వీలర్ మీద వెళ్తుంటే సీట్ బెల్ట్ పెట్టుకున్నాం, ఇట్లాంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే మనల్ని నమ్ముకుని కుటుంబం ఉంది కాబట్టి మన కోసం కాకపోయినా వారి కోసమైనా మన ప్రయాణం సురక్షితంగా ఉండాలి. అందుకని ఈ జాగ్రత్తలన్నీ తీసుకుని స్వామికి నమస్కారం చేసుకుని ఒక పాజిటివ్ మైండ్ సెట్తో మీ ప్రయాణాన్ని ప్రారంభం చేయండి. మాకంతా మంచే జరుగుతుంది, స్వామి మా వెన్నంటి ఉన్నాడు అనేటువంటి నమ్మకంతో ప్రయాణం ప్రారంభం చేయండి. చక్కగా స్వామి అనుగ్రహం వల్ల మీ ప్రయాణాలన్నీ కూడా సురక్షితంగా ఉండి మీరు మీ కుటుంబ సభ్యులు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారు. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.